Kalyanadurgam పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయంలో రెవెన్యూ డివిజనల్ అధికారి డాక్టర్ రాణి సుష్మిత నియోజకవర్గం పరిధిలోని అందరూ ఎంసీసీ నోడల్ అధికారులతో రిటర్నింగ్ అధికారి వారి కార్యాలయం నందు మీటింగ్ను నిర్వహించడం జరిగింది.
ఎంసీసీ కోడ్ వైలేషన్ స్ట్రిక్ట్గా ఫాలో చేయాలి. ఇప్పుడు ఎక్కడ మీరు వెళ్ళినా కూడా ఫస్ట్
సదరు మీటింగ్ నందు రిటర్నింగ్ అధికారి రాణి సుష్మిత మాట్లాడుతూ ఎన్నికల విషయమై ఎంసీసీ కోడ్ అమలుపై మరింత పటిష్టంగా పనిచేయాలని, కోడ్ ఉల్లంఘనకు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేసి ఉన్నారు.
ఏదైనా కోడ్ వైలేషన్ ఉన్న చోట మీరు ఒక పిక్ తీసుకోండి. కోడ్ వైలేషన్ తీపిచ్చి అక్కడ ఉన్న పొలిటికల్ పార్టీ లీడర్స్ ఫోటోలు లేదా పేర్లు క్లోజ్ చేయించి, తర్వాత ఆఫ్టర్ clearance of violation sterile చేసిన తర్వాత కూడా ఒక
సదరు మీటింగ్నకు అందరూ MCC nodal అధికారులు, 5 మండలాల తహసీల్దార్ తదితరులు పాల్గొన్నారు.
సో ఈ రెండు, సో ఎంసీసీ కోడ్ వైలేషన్ స్ట్రిక్ట్గా ఫాలో చేయాలి. ఇప్పుడు ఎక్కడ మీరు వెళ్ళినా కూడా ఫస్ట్ ఏదైనా కోడ్ వైలేషన్ ఉన్న చోట మీరు ఒక పిక్ తీసుకోండి. కోడ్ వైలేషన్ తీపిచ్చి అక్కడ ఉన్న పొలిటికల్ పార్టీ లీడర్స్ ఫోటోలు లేదా పేర్లు క్లోజ్ చేయించి, తర్వాత after clearance of violation sterile చేసిన తర్వాత కూడా ఒక పిక్ తీపించాలి. సో ఈ రెండు పిక్లు అండ్ డైలీ మీరు ఎక్కడెక్కడైతే చేస్తున్నారో అది ఇమీడియట్ రిపోర్ట్ అయితే రావాలి. సో మీరు వెళ్ళిన ప్రతి ప్రాంతానికి, అలాగే డైలీ మీరు వెళ్తున్న టూర్ ఏరియాకి, సో ఏంటి అంటే ఆ టూర్ ఏరియాలో మొత్తం అన్ని స్టెరైల్ అయ్యే లేదో you should take note అనమాట. ఏ ఏరియాలో స్టెరైల్ అయ్యాయి అని చెప్పి. ఎక్కడ కూడా పొలిటికల్ పార్టీ వైలేషన్స్ ఉంటుంది.